హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మా చెట్టుకు చూసారా చిక్కుడుకాయలు ఎంత గుత్తులు గుత్తులుగానండి ఈ విధంగా వచ్చేసేస్తున్నాయి. అసలుకి 3 రోజులు మట్టి కోస్తున్నాం, ఇంకా తరగలేదు. ఇదిగో చూడండి పైన కూడాను అసలు అటు బయటకు ఉన్నాయండి గుత్తులు గుత్తులుగాను. ఇదిగో చూడండి, ఈ పక్షులు ఏం చేస్తున్నాయంటే కాయలు మాత్రం ఒలుసుకుని తొక్కలు కింద వదిలేస్తున్నాయి. అందువల్ల నేనేం చేశానంటే కిందకి వేడాలు తీసాను అనమాట. 3 రోజులు మట్టి కోస్తున్నామండి. కాయలు ఎంత బాగున్నాయనండి. ఇవిగోండి చూడండి ఎన్ని కాయలు ఇప్పుడు గుత్తులు గుత్తులుగా కోసేసాను నేను. ఇంకా అక్కడ ట్రేలో ఉన్నాయి. నిన్న కూడాను కోసి ఫ్రిడ్జ్లో పెట్టామండి మేము, చుట్టాలకు పంపిద్దామని. ఎంత బాగున్నాయనండి. ఇదిగోండి చూడండి మా పూల తోట. ఇక రెడ్ చిక్కుడు కూడానండి చాలా బాగా వచ్చినాయి. కోసేసామండి మేము. చాలా చూడండి ఎంత బాగున్నాయి, అందంగా ఉన్నాయండి. పైన గుత్తులు గుత్తులుగా ఉంటే ఎంత అందంగా ఉన్నాయంటే అసలు పక్షులు చక్కగా తినేసేస్తున్నాయండి. చూడండి ఎంత బాగున్నాయో ఇవన్నీ కూడానండి. అదిగోండి చాలా బాగా వచ్చినాయండి చిక్కుడుకాయలు మాత్రం. ఇదిగో టమాటాస్ కూడానండి ఎంత బాగా ఉన్నాయోనండి చూడండి. తెల్ల వంకాయ అండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో ఇదిగోండి. మొన్న 1 కేజీకి వస్తే మా అమ్మాయికి పంపించాను నేను. ఇదిగోండి టమాటాస్ కూడాను చాలా బాగా వస్తున్నాయి. గ్రోతింగ్ ఇప్పుడు బాగా ఉన్నాయండి. కేజీ బీరానండి ఇవి. బరువైపోయి కిందకి జారిపోయినాయి. అదిగోండి ఆ పైన ఒకటండి. ఇదిగోండి ఇది కొంచెం వంకర తిరిగింది. ఇదిగోండి బాహుబలి కేజీ బీరకాయ అండి. చాలా బాగుందండి. ఇవన్నీ టమాటాస్ కూడానండి చాలా గ్రోతింగ్ బాగుంది, ఫ్రెష్గా ఉన్నాయండి. ఎక్కడ చీడపీడలు ఏమీ లేవు అసలుకి, చాలా బాగా ఉన్నాయండి. ఇదిగోండి ఇవన్నీ కూడాను చాలా బాగా వస్తున్నాయి. టమాటాస్ రోజు ఒక అర కేజీ వస్తున్నాయండి మాకు. ఇదిగోండి ఇవన్నీ కూడా చాలా బాగా వస్తున్నాయి మాకు టమాటాస్. వంగలు పెట్టానండి. వంగలు కూడాను చాలా బాగా వస్తున్నాయి. ఇదిగోండి టమాటాస్ మాత్రం పక్షులు తినేసేస్తున్నాయి. అవి తినగా మిగిలినవి మేము కోసుకుంటున్నాము. చాలా బాగా వచ్చినాయండి. చామంతులండి. నిన్నే ఒక అర కేజీకి కోసుకెళ్ళామండి. మళ్ళీ ఇదిగోండి ఈరోజు మళ్ళీ దిగినాయి.
మార్కెట్లో కొనే వాటికంటే కూడాను ఫ్రెండ్స్, మనం మిద్దె తోటలో ఉన్న టమాటాస్ మాత్రం ఎంత టేస్ట్గానంటే, ఇవాళ చిక్కుడుకాయ టమాటా వండానండి. అసలుకి మనకి తాలింపులో వేయగానే అసలు మగ్గిపోయినాయండి, ఊరికనే మగ్గిపోయినాయి. అదే మనం మార్కెట్లో తీసుకొచ్చినవి అయితే ఎంతసేపు ఉడికిచ్చినా కూడా ఉడకవండి. అలాంటిది అసలు ఇట్ట వేయగానే మేము మగ్గిపోయినాయండి అసలు టమాటాలు. చాలా ఇంకా ఉన్నాయి, చాలా కొయ్యవలసినవి ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇంతవరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి అండి. మీరు లైక్ చేస్తేనే నాకు ఎంకరేజ్మెంట్ ఉంటుంది. షేర్ చేయండి. Thank you.